పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం రసాభాసగా మొదలై శాంతంగా ముగిసింది. వివరాల్లోకి వెళితే వీరవాసరం మండల పరిషత్ కార్యాలయంలో మండల సమావేశం జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథులుగా భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ఏఎంసీ చైర్మన్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ముందుగా స్థానిక ఎమ్మెల్యే మరియు ఏఎంసీ చైర్మన్ బుద్ధిని విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేశారు. అనంతరం సభ జరిగే ముందు మండల ఎంపీటీసీలు ఎంపీపీ మధ్య బుద్ధుని విగ్రహం గురించి తీర్మానం లేకుండా ఎలా పెడతారు అని, మీ సొంత నిర్ణయాలు తీసుకోవద్దని వారి మధ్య వాగ్వాదం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమంలో ఏమైనా ఉంటే మీరందరూ కలిసి సామరస్యంగా మాట్లాడుకుని చేసుకోవాలని, ఇటువంటి సమస్యలు తలెత్తకుండా చూడాలని అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భీమవరం నియోజకవర్గానికి వంద కోట్ల నిధులను ఇస్తానని చెప్పారు. ఆ డబ్బులు శాంక్షన్ అయితే రెండు మండలాల్లో ప్రతి చోట రోడ్లను పూర్తి చేసుకోవచ్చన్నారు. అంతేకాకుండా ఇప్పటివరకు కట్టిన ఇల్లు కూడా లోన్లు శాంక్షన్ చేసి గ్రామంలో ఉన్న ప్రజలకు ప్రెసిడెంట్ల ద్వారా సహాయ సహకారాలు అందించాలని ఆయన అన్నారు. అనంతరం ఈ సమావేశం సజావుగా సాగింది. ఈ కార్యక్రమంలో మరికొందరు మాట్లాడి వారి వారి సమస్యల పట్ల వారి కొన్ని ఇబ్బందులను ఈ సమావేశంలో చర్చించుకున్నారు. ఎర్ర మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు తలదాత అయినటువంటి మద్దాల శ్రీ రంగనాయకుల విగ్రహాన్ని ఈ ఎండిఓ ప్రాంగణంలో పెట్టాలని కోరగా దానికి స్థానిక ఎమ్మెల్యే అంజిబాబు సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జడ్పీటీసీ, ఎంపీపీ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు, అధికారులు పాల్గొన్నారు.
సంబంధించి మీ మండలంలో సమస్యలు ఏమున్నాయి ఏంటి అసలు ఏం చెప్పాలో మీ అధికారులు అడుగుతారా అడగరా? మీరు మీరు ఆ పనిలో ఉన్నారా? ఇప్పుడు వాళ్ళ కొండి వాళ్ళకుంటుంది ఉన్న దాంట్లో మీటింగ్ వచ్చినప్పుడు ఇక్కడ రావాలా, మీరు అడిగేస్తారా? అసలు ఏంటో ఏదో మీరు ఇక్కడ ఏదో సమస్యలు ఏదో చెప్తే అక్కడికి వెళ్ళి నేను ఏదో అడగడానికి ఉంటుంది. దాన్ని నేను ఏం చేస్తాను?
బుద్ధుడి విగ్రహం పెట్టారు. ఎంపీటీసీకి ఎవరికైనా తెలుసా? తెలి తెలియజేయాలి అక్కర్లేదా?
ఏమండి, మేము అప్పటికప్పుడు అనుకొని మా సొంత డబ్బులతో మా సొంత డబ్బులతో పెట్టాం.
అప్పటికప్పుడు మీరు ఏం తెలుసు?
మండల
గత సమావేశంలో తీర్మానం అయ్యిందా బుద్ధి మీటింగ్ పెడతారని?
అవును
లేకపోతే ఎజెండాగా మీరు పెట్టారా? ఏం పెట్టారు? మీ ఇష్టం పెట్టారా? మీరు ఎంపీటీసీతో పని లేదా?
కాదు, ఎంపీడీసీ చెప్పట్లేదు.
ఎంపీటీసీతో పని లేదా?
ఎంపీడీసీ గారు మేము సొంతంగా పెట్టాం, సొంతంగా పెట్టాం.
అంటే ఇవాళ మీటింగ్ మీరు ఏం చెప్పారంటే రేపు పొద్దున్న ఏమండి, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఎంపీడీఓ గారిని అడుగుతున్నాను.
మండల పరిషత్
నేను ఎంపీడీఓ గారిని అడుగుతాను. ఎంపీడీఓ గారు, ఎమ్మెల్యే గారు ఇక్కడ సమావేశానికి వస్తున్నారు. మాకు రోజు ముందు తెలియపడతారు. ఏదో రెండు గ్రామాన్ని చెప్పేసి ఎమ్మెల్యే గారు వస్తున్నారు, మీరు వచ్చిందంటే కర్మ గ్రామాన్ని మేము సమాధానం చెప్పాలి.
ఇక్కడ ఉన్న ఎంపీడీసీ చెప్పాలా లేదా?
అయినా బుద్ధి విగ్రహం పెట్టారంటే ఎంపీటీసీతో సమానంగా లేదా? అయినా సోలో మీటింగ్ చేసుకోరమ్మా.
ఎంపీడీసీ లేదా?
సోలో మీటింగ్ చేసుకుని సోలో చెప్పాలి అందరికీ. ఎంపీడీఓ ఆగండి మీరు. నేను మీకు మీకు చెప్తున్న సమాధానం ఎంపీడీఓ గారిని అడుగుతాను నేను. నేను ఎంపీడీఓ గారిని అడుగుతాను నేను. మిమ్మల్ని అడుగుతున్నాను నేను. మీకెందుకు ఆలోచన, మీకెందుకు అన్నాను.
మీకు ముందే ఉండి ఉంటది. విగ్రహం పెట్టాలని ఒక ఆలోచన మీకు ముందే ఉండి ఉంటది.
ఎమ్మెల్యే గారు వస్తున్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు వస్తున్నారు కాబట్టి ఇప్పుడు పెడదాం విగ్రహం, ఆయనతో ఓపెన్ చేయించినట్టు ఉంటుందన్న ఉద్దేశంతో అప్పటికప్పుడు నిర్ణయించుకుని మేము వెళ్ళి దగ్గరుండి పెయింట్ వేయించుకుని చేయించి తీసుకొచ్చాం.
ఆ, మా-
గ్రాంట్
ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఎమ్మెల్యే గారు ఎలా చేయమంటే అలా చేస్తాం. అదండి.
మేడం, మా మే-
గత రెండు
ఇక ఇక్కడ నుంచి ఎటువంటి ఏమి జరగవు.
మా నేమ్ బోర్డు ఎక్కడ ఉందండి?
గత రెండు
మా నేమ్
ఇక నుంచి
సంవత్సరాల నుంచి కూడా
బోర్డు ఎక్కడ ఉంది మేడం? మా పదవి
ఇక నుంచి ఇటువంటి ఏమి
ఏమంటే
అయిపోయింది.
జరగనివ్వకుండా చూస్తా.
ఎంపీడీఓ గారు మీరు అవుతే ఇప్పుడు వచ్చారు కానీ గత రెండు సంవత్సరాల నుంచి ఇదే ధోరణి జరుగుతుంది.
మా మా నేమ్ బోర్డు రాయలా, మా పదవులు అయిపోయినాయి.
మీరు ఏదో చేస్తున్నారు కానీ అదంతా జరగదు.
ఇక నుంచి అటువంటి ఏమి జరగనివ్వకుండా
ఎమ్మెల్యే గారి దగ్గర రెండు సార్లు మేము మీటింగ్ పెట్టుకున్నాం.
మేము ఎమ్మెల్యే గారితో చెప్పే చేస్తాను.
ఎంపీటీసీలు షాడో మీ ఆగండి, షాడో మీటింగ్ వేసి ఆ మీటింగ్లో ఏమేం చేసుకోవాలి, ఏం పెట్టుకోవాలి, మన విగ్రహం పెట్టుకోవాలా, ఎమ్మెల్యే గారిని కేకేసుకోవాలా, ఏంటని ఆలోచన చేసి పెట్టుకోమన్నారు.
ఎమ్మెల్యే గారు షాడో మీటింగ్ ఏమంటున్నారు?
ఆవిడ మీటింగ్ అయితే షాడో మీటింగ్ ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఆవిడ పెట్టేస్తే ఆవిడ వాళ్ళ మీటింగ్ కాబట్టి ఏదో చేస్తారు అంతే.
కాదు సార్, నేను మొన్నే వచ్చాను, మీరు చెప్పారు కాబట్టి నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి
మాదేం అయిపోయిందండి, నిన్న నన్ను ఐదు మాసాలు మాకయ్యి ఆ మీటింగ్ మనం కావాలంటే
ఇంత చేయడానికి పిలవాలా వద్దా అని నిర్ణయించుకోవడానికి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయాల్సిందే, అది ప్రోటోకాల్. అది ఆయన ఆయన
మీకు ఆలోచన లేదు, మాతో సంబంధం లేదు, మా మాతో మీకు అవసరం లేదు. ఇంకా మీరేదో ఎన్నింటి చేస్తారు, ఎన్నింటి చేస్తారండి, ఎన్నింటి చేస్తారు?
మీరు ఫోన్ ఎత్తండి, మీరు నన్ను చేస్తున్నారు, మీరు ఫోన్ మీరు ఫోన్ ఎత్తుకున్నారా?
నిన్న రాత్రి ఎన్నింటి చేస్తారు మీరు? బుద్ధి పెట్టడానికి వెళ్తాకే ఎన్నింటి చేస్తారు మీరు?
మధ్యాహ్నం చేశానండి, నిన్న మధ్యాహ్నం చేశాను, వర్క్ పని వెళ్ళి నేను ఫోన్ ఎందుకు నేను ఫోన్ ఎత్తరా?
ఆ మీరు ఎప్పుడు ఎప్పుడు పని ఎప్పుడు చేస్తారు మీరు? అంటే మీ ఇష్టం, మీ ఇష్టం చేసుకోండి.
ఫోన్ చూసుకుని కనీసం చేశారా?
ఇంకా ఎంపీటీసీతో పని లేదు, మీ ఇష్టం చేసుకోండి.
మిస్డ్ కాల్ చూసుకుని కనీసం మళ్ళీ చేశారా?
ఎమ్మెల్యే గారు మాట లెక్కలేదు మీకు, ఎంపీటీసీ మాట లెక్కలేదు మీకు.
ఫోన్ చేస్తే ఎత్తరు కానీ మీరు కూడా పది మాట్లాడేస్తారు.
ఆయన ఎమ్మెల్యే గారు మాట లెక్కలేదు కదా మీకు. కొన్ని ఆయన మాట ఏమైనా లెక్క చేస్తారా? ఆయన షాడో మీటింగ్ ఏమన్నా వేసిరా? ఏదో కదా, ఆయన మాట లెక్క చేస్తున్నారు మీరు, ఇంకా మా మాట లెక్క చేస్తారు మీరు?
చెప్పుకోండి, గ్రాంట్ లేదు.
సరే వినండి అమ్మా, ఒకసారి వినండి అమ్మా, వినండి.
సమీక్ష చెప్పుకోండి.
మీరు చెప్పేది మీరు చెప్తుంది కానీ ఏం కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు మనకి ఎప్పుడు కూడా గౌరవమే. ఎందుకంటే కూటమిలో ఉండి మనం అందరం గెలిపించుకున్నాం. ఆయన మన సమస్యలు కూడా పూర్తి సహకారంగా అందిస్తున్నారు ఆయన. మీరు మీ సొంత ఖర్చుతో పెట్టుకున్న ఒక పంచ మన మండలంలో రిజర్వేషన్ కావాలి కానీ మనం పెట్టుకుంటున్నామని కావాలి కదమ్మా. ఒక మాట జడ్పీటీసీ గారిని మమ్మల్ని అందరినీ పిలిచి మీరు కూర్చోబెట్టేలా చేస్తున్నామంటే ఎవరైనా ఒకరిద్దరు వ్యతిరేకించిన రాగదు. ఆ ఒక మాట మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు మనకి? అమ్మ ఏదన్నా ఉన్నా మీరు అందరూ కలిసి వెళ్ళండి, మీరు అది అది మానేసి మీరు రేపు ఎమ్మెల్యే గారు వస్తారు బుద్ధి విగ్రహం పెడుతున్నారు, అది కరెక్ట్ కాదమ్మా నేను. ఎందుకంటే ఈ వర్కులు కూడా మీరు ఏమేం చేస్తున్నారో ఏంటనేది మీరు కూర్చుని మాట్లాడుకుని పెట్టండి అన్నారు ఆయన.
అంటే నేను మండల మండల పరిషత్తులో ఓన్లీ సమీక్ష మాత్రమే కదా ఉంది అన్న ఉద్దేశంతో షాడో మీటింగ్ పెట్టలేదు.
ఎవరికీ తెలియదు మీరు ఏం పెట్టారనేది. మాకు ఎలాగ పెట్టాలి, మాకు చేస్తున్నాం మీరు చెప్పుకోవాలమ్మా, మీరు చెప్పాలి, అలా కాదు మీరు చెప్పాలి. మీ ఇద్దరిని కూడబలుకోమన్నా మేము ప్రతిదీ కూడా ఎలా జడ్పీటీసీ గారు మీరు కలిసారండి, మమ్మల్ని అందరూ కూర్చోబెట్టండి మీ వెనకాల.
అయిపోయినాయి. అలాగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని వర్కులు జరుగుతున్నాయి. అయితే మండల పరిషత్తులో అయితే గ్రాంట్ లేకుండా పోయింది. ఎమ్మెల్యే గారి సహకారంతో ఎన్ఆర్జీఎస్ గ్రాంట్లు అయ్యి పెట్టి మండలంలో అభివృద్ధి అయితే జరుగుతుందండి.
అలాగే మేము వచ్చినప్పటికీ ఈ ఆఫీస్ బిల్డింగ్ పరిస్థితి చాలా అధ్వానంగా ఉందండి. కిటికీలు తలుపులు అన్నీ కూడా అప్పుడు పుచ్చిపోయి, ఈ కిటికీ తలుపులు అయితే రోడ్డు మీదకి రాలి పడిపోయిన పరిస్థితి. ఫస్ట్ కింద ఫ్లోర్ చేయించడం జరిగింది. ఫ్లోరింగ్ కూడా కిందకు దిగిపోయి.
ఈరోజు వీరవాసరం మండలం మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించిన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, డీసీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, వైస్ చైర్మన్ గారికి, వచ్చిన మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ఆర్జీఎస్ కింద తొమ్మిది కోట్ల రూపాయలతోటి వీరవాసరం మండలం, భీమవరం మండలం రెండు మండలాలు కలిపి ముందు ఏడు కోట్లు వచ్చింది. ఏడు కోట్ల నిధులతోటి పనులు ఫిబ్రవరిలోనే కంప్లీట్ చేసింది. వెంటనే మళ్ళీ కలెక్టర్ గారిని అడిగి మేము ఇచ్చిన ఏడు కోట్ల పనులు చేసేసాం, మళ్ళీ రెండు కోట్లే ఉందంటే మళ్ళీ రెండు కోట్లు ఇచ్చారు. ఆ రెండు కోట్లు కూడా పెట్టి మొత్తం ఏడు రెండు తొమ్మిది కోట్ల రూపాయలతోటి మండలంలో వీలైనంత వరకు ప్రతి గ్రామంలో కూడా అవకాశం కల్పించాం. ఇప్పుడు మళ్ళీ ఎన్ఆర్జీఎస్ కింద పదిహేడు కోట్లు వచ్చింది. ఆ పదిహేడు కోట్ల రూపాయలతోటి వీరవాసరం మండలాన్ని సగం, భీమవరం మండలాన్ని సగం ఇచ్చి రోడ్లన్నీ చేస్తాం. అది కాకుండా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు భీమవరం నియోజకవర్గానికి వంద కోట్లు ఇస్తానని చెప్పారు కళ్యాణ్ గారు. ఆ వంద కోట్లు ఇచ్చినట్లయితే భీమవరం నియోజకవర్గంలోని రెండు మండలాలు, వీరవాసరం మండలం, భీమవరం మండలంలో రోడ్డు లేని వీధంటూ లేకుండా చేయొచ్చు. అది మరి ఎప్పుడు శాంక్షన్ వస్తుందో ఇంకా తెలియలేదు. అది వచ్చిన వెంటనే ప్రతి గ్రామ సర్పంచ్ని, ఎంపీటీసీని, జెడ్పీటీసీని సంప్రదించి ఏ గ్రామంలో ఎక్కడ రోడ్డు లేదు, ఎక్కడ లేదని ఆలోచన చేసి ఆ రోడ్లన్నీ వేసి ఆలోచన చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మొన్ననే బ్యాంకులు త్రిసభ్య కమిటీని వేయటం జరిగింది. వారు బ్యాంకు సర్పంచులు చక్కగా రైతులకు లోన్స్ ఇచ్చి వారి ఇన్ టైంలో వారికి లోన్స్ అందజేసి బ్యాంకులు అభివృద్ధి పరచాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే డీసీ గారిని ఇచ్చారు. డీసీ గారి ఆధ్వర్యంలో డ్రైన్స్ అన్నీ కూడా పంట కాలువలు అభివృద్ధి పరిచి ఈ కార్యక్రమాలన్నీ చేయాలని చెప్పి డీసీ గారిని కోరుతున్నాను. అలాగే మరొక మంచి వార్త ఏంటంటే, గ్రౌండ్ లెవెల్ వేసి స్లాబ్ లెవెల్ కొన్ని వేసిన ఇల్లు ఆ బిల్లు ఇవ్వనని చెప్పారు. అది ఇమ్మని చెప్పి శాంక్షన్ వచ్చింది. స్లాబ్ లెవెల్ వేసినా కూడా వాళ్ళకి కూడా ఆన్లైన్ చేసి వాళ్ళకి కూడా బిల్లు ఇవ్వాలని చెప్పి నిన్ననే ఆర్డర్స్ వచ్చినాయి. అవి తీసుకున్నట్లయితే చాలామందికి సమస్య పరిష్కారం అవుతుంది. ఈ నియోజకవర్గంలో పేదవారందరికీ ఇల్లు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. దానికోసం మీరందరూ కూడా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మొత్తం సభ్యులందరూ కూడా, సర్పంచులు అందరూ కలిసి ఎవరికైతే ఇల్లు లేవో వారికి ఇల్లు ఏర్పాటు చేయడానికి ఆన్లైన్ చేయించండి. ఆన్లైన్ చేయిస్తే వారికి ఇల్లు కట్టించే ఏర్పాటు చేయడం జరుగుతుంది. హౌసింగ్ డిఈ గారు ఇచ్చారా? మంత్రి గారు ఆర్డర్ ఇచ్చారు. గ్రౌండ్ లెవెల్ వేసిన దానికి, స్లాబ్ వేసిన దానికి కూడా ఆన్లైన్ చేయకు. దయచేసి సభ్యులందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఈ సమావేశం జరిగేటప్పుడు సమావేశానికి ముందు షాడో మీటింగ్ వేసుకోండి. షాడో మీటింగ్ వేసుకొని రేపు సమావేశంలో ఏమేమి విషయాలు మాట్లాడాలి, ఏమేమి పనులు చేయాలి అనే నిర్ణయం తీసుకుంటే ఇటువంటి సమస్యలు రావు. దయచేసి వారం రోజుల ముందే షాడో మీటింగ్ వేసుకుని ఆ సమస్యలన్నీ కూడా మీలో మీరు డిస్కస్ చేసుకున్నట్లయితే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు అందరూ కూర్చుని డిస్కస్ చేసుకుంటే సమస్య పరిష్కారం అవుద్ది. దయచేసి ఆ కార్యక్రమం చేయాలని చెప్పి ఎంపీపీ గారిని కోరుతున్నాను. మీరందరూ కూడా మనకు కావాల్సింది ఏంటంటే, మన ఎంపీటీసీ అయ్యాం, మన జడ్పీటీసీ అయ్యాం, మన సర్పంచ్ అయ్యాం, మన వార్డు మెంబర్ అయ్యామంటే ఆ గ్రామంలో ఏదో కార్యక్రమం చేయాలని ఆలోచన ఉంటుంది. అక్కడ లోకల్ సమస్యలు వస్తాయి. మా వీధిలో రోడ్డు లేదని, మా వీధిలో డ్రైన్ లేదని, మా వీధిలో అది లేదు ఇది లేదని చెప్పి ఏదో సమస్యలు వస్తాయి. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి ప్రాధాన్యత ఇప్పుడు ఒకేసారి అన్ని పనులు అయిపోవు, నిధులు ఒకేసారి రావు. వచ్చి నిధుల్ని సర్దుకుంటూ ఏ గ్రామానికి ఏది అవసరం, ఏది అత్యవసరమో వాటికి ప్రయారిటీ ఇచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయాలని చెప్పి కోరుతున్నాను. నా ఆలోచన అయితే రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి భీమవరం నియోజకవర్గంలో వీరవాసరం మండలంలోని ఇరవై మూడు గ్రామాలు, భీమవరం మండలంలోని ఇరవై ఐదు గ్రామాలకి రోడ్డు లేకుండా చేయాలని చెప్పి నా ఆలోచన. దానికి మీరందరూ కూడా సహకరించండి. ఈ కార్యక్రమానికి ఈరోజు మీరు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. కొన్ని తుఫాను వల్ల కొన్ని ప్రాంతాలు ఎఫెక్ట్ అయినాయి. ఎఫెక్ట్ అయినవన్నీ కూడా నోట్ చేయండి.
Yes sir,
ఎన్ని ఎంత ఎన్ని ఎన్ని ఎకరాలు నోట్ చేశారు?
మన మన మండలం మొత్తం almost twelve hundred acres, twelve hundred sir, twelve hundred acres మనం రిపోర్ట్ చేయడం జరిగింది సార్.
Five hundred acres, twelve hundred acres. అది దాని మీద కూడా ఎఫెక్ట్ అయిన పొలాలకు కూడా కాంపెన్సేషన్ వస్తుంది.
ఎన్యూమరేషన్.
అది ఆల్రెడీ గవర్నమెంట్ దృష్టికి వెళ్ళింది. అది తుఫాన్కి ఎఫెక్ట్ అయిన ల్యాండ్స్కి అందరికీ కూడా సబ్సిడీ కింద అమౌంట్ పంపించడం జరుగుతుంది. ఈ ఈ సీజన్లో ప్రొక్యూర్మెంట్ జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే మార్చిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. రైతులకు చెప్పి మార్చిల్ లేకుండా చేసి మీరు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాను.
Sir, thank you sir.
Ranganayakulu గారి విగ్రహం కూడా పెట్టి వారిని గౌరవం కాపాడాలని మీ ఆదేశాలు ఎంపీడీఓ గారికి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను సార్.
ఏది ఏది తప్పు అనేది మాకు తెలుసు. మీతో చెప్పించుకునే పరిస్థితిలో మేము లేము.
మీటర్లో చూడొద్దు. మీకు తెలిస్తే ఆయన ఇక్కడికి రాడు.
చెప్పండి.
మీరు రమ్మంటే ఆయన వచ్చి కూర్చున్నాడు అక్కడ. మాకేం తెలిసినట్టు మళ్ళీ మీరు నాకు తెలుసా అంటారు అంతే.
ఇందాక ఇందాక చాలా మంది వచ్చారు. పంపించేదో చెప్పి చూడనప్పుడు మీరు చూసినప్పుడు పలానా ఏదో చెప్పొచ్చు కదా, మీరు ఎందుకు చెప్పలేకపోయారు?
మీకేం తెలుసమ్మా?
చూడండి చూడండి, చూశాను కాబట్టి చూసి మీ మీద చెప్తాను.
మేము అధికారంలో లేనప్పుడు ఆయన ఇబ్బందులు పెడతాం. ఆయనకి మీకు నచ్చింది చూసి వాళ్ళకి పడతా.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.